హాయ్ అండి అందరికీ. ఇంకా పండగలన్నీ స్టార్ట్ అయిపోయాయి. బోనాల పండగతో మనకు అన్నీ స్టార్ట్ అయిపోయినట్టే. ఇంకా బోనాల పండగ అంటే నాకు చాలా ఇష్టము. ఏ పండగైనా ఇష్టం, కానీ బోనాల పండగ, వరలక్ష్మి వ్రతం అంటే చాలా ఇష్టం.
ఇంకా మా
ఎందుకంటే నాకు ఇద్దరు ఆడపిల్లలే ఉన్నారు కాబట్టి నాకు అమ్మవారితో సమానం నా పిల్లలు. ఒకప్పుడు పిల్లలు పడుకున్న తర్వాతనే అన్నీ చేసుకునేదాన్ని. కాకపోతే ఇప్పుడు ఏంటంటే పిల్లలు పెద్దగా అవుతున్నారు కాబట్టి వాళ్ళకు కూడా అన్నీ తెలవాలని ఇంకా ముందు ముందుగా ఏమీ చేసుకోవట్లేను. పిల్లలు లేచిన తర్వాతనే వాళ్ళకి ఫ్రెష్ అప్ అయ్యి మంచి రెడీ చేసిన తర్వాతనే అన్నీ చేయడం స్టార్ట్ చేస్తున్నాను. ఇలా బోనంకి ప్రసాదం చేయడం ఇలాంటివి చేస్తున్నాను, కానీ ఇంకా వాళ్ళకి ఫార్మాలిటీస్ అనేవి తెలియాలి కదా అని చెప్పేసి వాళ్ళు పడుకొని లేచిన తర్వాతనే చేస్తున్నాను. నేను మా చిన్న పాప పుట్టినప్పటి నుండి బోనం అనేది చేస్తున్నాను. మా చిన్న పాప పుట్టినప్పుడు ఇంకా టూ డేస్ హాస్పిటల్లోనే తను నేను లేకుండా ఉన్నదని చెప్పేసి ఆ రోజు ఎందుకో అనిపించింది బోనం చేయాలి ఇంకా అమ్మవారికి అని. ఆ రోజు స్టార్ట్ అయ్యిందంటే ఇంకా కంటిన్యూస్గా చేస్తున్నాను. నాకు పరమాన్నం వండడమే అంత పెద్దగా తెలీదు, బట్ ఏంటి అంటే ఇలా ప్రసాదాలు చేస్తున్నప్పటి నుండి అలవాటైపోయింది చేయడము. ఇంకా అమ్మవారి బోనాన్ని పుదిస్తున్నాను పసుపుతో. ఇంకా నేను ఇంతకు ముందుకు పోయినసారి తీసుకొచ్చుకున్నాను. ఇలా ఎప్పుడు మట్టి కుండలతో అంటే ఎందుకులే, మట్టి కుండలు అనేది శ్రేష్టమే. బట్ ఏంటి అంటే పిల్లలు ఉన్నారు కదా, ఎక్కడైనా పెడితే బ్రేక్ అవుతుంది అనే విషయంలో తీసుకొచ్చుకున్నాను.
ఇలా
ఇదైతే నాకు లైఫ్ లాంగ్ ఉండిపోతుంది కదా అని చెప్పేసి మంచిగా అనిపించి తీసుకొచ్చుకున్నాను. నాకు ఇది around two thousand two hundred అలా పడింది రెండు కలిపి. ఇంకా పుదిస్తున్నాను రెండు.
ఒక
అప్పుడు నాకు అంతగా తెలియకపోయేది. టూ టైమ్స్ దాకా కూడా నేను వేరే వాళ్ళని అడిగే చేశాను. ఇంకా టూ ఇయర్స్ నుండి ఇంకా నాకు వచ్చిన విధంగా, నాకు తెలిసిన విధంగా నేను చేసేస్తున్నాను. ఎవ్రీ టైం అడగడం ఎందుకు, ఆల్రెడీ చెప్పారు కదా అని. పిల్లలిద్దరిని ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకొని చేయడం అనేది నాకు చాలా ఇష్టము. ఇంకా అందరికీ పసుపు పెట్టేస్తున్నాను. పసుపు అమ్మవారి పండగలంటేనే పసుపు కదా. ఇంకా మా చిన్న అమ్మవార్లకి పసుపు పెట్టేస్తున్నాను. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో పండగలు వస్తే మాత్రము. పిల్లలు పెద్దగా అవుతున్న కొద్దీ ఇంక ఇది కావాలమ్మా అది కావాలి అందరినీ చూసి ఎంత ముద్దుగా రెడీ అవుతారంటే పిల్లలు అసలు విసిగించారు. ఒకప్పుడైతే డ్రెస్సులు వేస్తే చాలు ఫుల్ క్రాంకీగా ఏడుస్తుండే, ఇప్పుడు ఏది తక్కువైందనేది చూసుకుంటున్నారు. ఆ చిన్న పాప అయితే ముద్దుగా ఎంతసేపు రెడీ చేసినా మేకప్ వేసినా కానీ గంట సేపు అయినా కానీ నిదానంగా కూర్చొని అన్నీ చేయించుకుంటుంది. ఇంకా గోరింటాకు తక్కువ పడిందని మార్నింగ్ నుండి గోరింటాకు గోరింటాకు అనింది. అది కూడా ఆ రోజు ఈవినింగ్ పెట్టేశాం కూడా. ఇంకా నాకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు కాబట్టి ఇద్దరు అమ్మవార్లకి ఒడిబియ్యం పోస్తానని అనుకున్నాను. అంటే పోయిన ఇయర్స్ నుండే నేను స్టార్ట్ చేశాను కూడా అమ్మవారం చేయడం. ఫోర్ ఇయర్స్ అవుతుంది, ఫోర్ ఫోర్ కంప్లీట్ అయిపోయింది. కానీ అమ్మవారికి పోయిన ఇయర్ నుండే ఒడిబియ్యం పోయడం స్టార్ట్ చేశాను. నాకు మంచిగా దేవుళ్ళకి ఒడిబియ్యం పోయడము, పూజ చేయడం అనేది చాలా ఇష్టము.
నాకు
మేము ఊర్లోకి వెళ్ళినప్పుడు కూడా అమ్మవారి టైంలో అలా అమ్మవారికి ఒడిబియ్యం పోస్తాము. ఈసారి అయితే చాలా హడావిడైపోయింది. శారీస్ తేవడం మర్చిపోయాను. అమ్మవారికి ముందు రోజు వెళ్ళి నైట్ తీసుకొచ్చాను. ఇద్దరు అమ్మవారికి ఆరెంజ్ కలర్ది శారీ తీసుకొచ్చాను. ఇంకా మనం బియ్యం పోస్తున్నామంటే అన్ని రకాలుగా ఉండాలి కాబట్టి ముందు రోజు ఏం తీసుకొచ్చుకొని పెట్టుకోలేము. అదే రోజు అన్ని తీసుకొచ్చాడు. ఇంట్లో పెట్టి మనం నిద్ర చేయకూడదు అని చెప్పేసి అన్ని ముందు రోజు ఏం తీసుకొచ్చుకోకుండా ఓన్లీ శారీ ఒకటే తీసుకొచ్చాము.
రిమైనింగ్ అన్నీ మార్నింగే కాబట్టి హడావిడి కొంచెం ఎక్కువనే అయింది. ఇంకా బోనంలో అన్ని పెట్టేటి అన్నీ పెట్టేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. అప్పటికే టెన్ అయిపోయింది. ఇంకా లంచ్ ప్రిపేర్ చేయాలి వచ్చిన తర్వాత అందరికీ. ఇక్కడ బోనం చేయడం ఒక ఎత్తు అయితే మనం అక్కడ టెంపుల్కి వెళ్ళిన తర్వాత చాలా హడావిడి ఉంటుంది కాబట్టి ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. ఈ ఇయరే లేట్ అయిపోయింది, ఎప్పుడైనా నైన్ లోపే వెళ్ళిపోయేదాన్ని. ఈసారి ఎవ్రీథింగ్ ఆ రోజే తీసుకొచ్చుకున్నాం కాబట్టి అన్నీ చేయడానికి కొంచెం ఎక్కువ టైం పట్టింది. కానీ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇలాంటి పూజలు ఇట్లా చేసుకున్నప్పుడు. చెప్పాను కదా, ఇద్దరికి అమ్మవార్లకి సేమ్ కలర్ శారీస్ తీసుకొచ్చాను. ఇంకా బ్లౌజ్ పీస్లు అవన్నీ రెడీ చేస్తున్నాను. ఇద్దరు అమ్మవార్లకు కాబట్టి ఇద్దరు అమ్మవార్లకి ఇంట్లోనే బియ్యం కలుపుకొని వెళ్ళాను. అక్కడ కలపడానికి టైం ఏమి ఉండదు, చాలా రష్గా ఉంటారు కాబట్టి బియ్యం ఇంట్లోనే కలుపుకొని హారతి ఇచ్చేసి బోనానికి చేసి ఇంకా వెళ్ళాలి. ఇంకా ఈసారి ఏంటంటే స్పెషల్గా పిల్లలు పెద్దగా అయిపోతున్నారు కాబట్టి అన్నీ మేమే చేస్తామంటున్నారు. వాళ్ళకు కూడా ఇంకా వాళ్ళతో కూడా హారతి ఇప్పించాను. ఆడపిల్లలు ఉంటే అడ్వాంటేజ్ ఉంటుంది, డిసడ్వాంటేజ్ ఉంటుంది. ఏంటంటే మగపిల్లలు ఉంటే ఏది ముట్టుకోరు, రారు చేయడానికి. ఆడపిల్లలు ఉంటే ప్రతిదీ వాళ్ళు చేస్తానంటారు, టైం ఎక్కువ పడుతుంది, అక్కడ టైం ఉండదు. మా పిల్లలైతే పోటీ పడి మరీ చేస్తారు ఏదైనా కానీ. డిసడ్వాంటేజ్ అనేది ఏమి ఉండదులే కానీ అక్కడ టైం ఉండదు కాబట్టి అన్నీ వాళ్ళే లేట్ అయిపోతుందని మనకి హడావిడి ఎక్కువ అయిపోతుంది. ఇంకా స్టార్ట్ అయిపోయాము, టెన్ అలా అయిందనుకుంటా టైము. అప్పుడు వెళ్తే మేము లెవెన్ థర్టీ క్వార్టర్ టు ట్వెల్వ్కి ఏమో అయిపోమో అలా అయిపోయింది. ఇంకా చాలానే టైం పట్టింది. గాలి కూడా ఎక్కువగానే వస్తుంది బయట వచ్చిన తర్వాత. ఈసారి అయితే కార్లో ఏం వెళ్ళలేదు, డైరెక్ట్గా నడుచుకుంటూనే వెళ్ళిపోయాము టెంపుల్ వరకు కూడా. ఇంకా మా ఆడపడుచు కొంచెం సేపు, నేను కొంచెం సేపు పట్టుకున్నాము బోనాన్ని.
కోడిని మేకని బలిస్తారు కదా, వీటిని చూసి పిల్లలు భయపడుతున్నారు.
ఇంకా మేము ఒడిబియ్యం పోసిన తర్వాత రిటర్న్ అయిపోయాం. మీరు పండగను ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి అందరికీ.